వినుకొండలో జరిగిన మారణ హోమంలాగా తమను హత్య చేస్తామని బెదిరింపులకు పాల్పడుతున్నారని షేక్ మునీర్ ఆరోపించారు. తనపై మంగళవారం నాడు 10 మంది పైగా వ్యక్తులు దాడి చేశారని, సదరు విషయంపై జడ్జి కలిసి ఫిర్యాదు ఇచ్చి ప్రభుత్వ వైద్యశాలను చికిత్స తీసుకున్నా ఇప్పటి వరకు నేను ఇచ్చిన ఫిర్యాదుపై ఎలాంటి స్పందన లేదని ఆయన అన్నారు. శుక్రవారం నాడు స్థానిక విశ్వనాథపురంలోని ఒక ప్రైవేటు సముదాయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో 30 మంది పైగా మహిళలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మునీర్ తల్లి మాట్లాడుతూ తమ కుమారుడిపై అకారణంగా దాడి చేసి గాయపరిచి తమ ఇంటిపైకి టీడీపీ నాయకుడు బంధువులు వచ్చి బూతులు తిడుతూ రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తున్నారని, తమ పిల్లలు ఇంటి నుంచి బయటికి పోయి తిరిగి ఇంటికి వచ్చే వరకు గ్యారెంటీ లేదని, కావున వారి నుంచి ప్రాణగండం పొంచి ఉందని ఆమె అన్నారు. ముల్లా నీలిమా బేగం మాట్లాడుతూ తన భర్త బాజీని బెదిరింపులకు పాల్పడుతూ తమ ఇంటిపైకి వచ్చి ఇంటిని ధ్వంసం చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. టీడీపీ నాయకుడు కుటుంబ సభ్యుల నుంచి తమకు ప్రాణహాని ఉందని తమకు రక్షణ కల్పించాలని కోరారు. ఈ విలేకరుల సమావేశంలో సుమారు 30 మందిగా మహిళలు తదితరులు పాల్గొన్నారు.
భాష సార్, ఇక్కడ మా పొదిలి సార్. రీసెంట్గా మొన్న మంగళవారం రోజు, మంగళవారం మధ్యాహ్నం 3:15 ఆ టైంలో నేను ఎన్జిఓస్ కాలనీ దగ్గర ఒక పర్సన్ కోసం వెయిట్ చేస్తుంటే వీళ్ళు 10 మంది ఖుద్దూస్, ముల్లా ఖుద్దూస్ మన పొదిలి పట్టణానికి టౌన్ ప్రెసిడెంట్గా ఉన్న వాళ్ళ అన్న కొడుకులు, వాళ్ళ అబ్బాయిలు, వాళ్ళ బావమరిది కొడుకులు, చెల్లెలు కొడుకులు, అంతా వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ కలిసి దగ్గర దగ్గర వాళ్ళ స్నేహితులు మళ్ళీ దగ్గర దగ్గర ఒక 15 మంది వచ్చి నా మీద అసలు నన్ను కొట్టి, కర్రలతో కొట్టి, చేతులతో గుండెల మీద ఇక్కడ కొట్టేసి కింద పడేసి, రెండు చేతులతో ఎత్తేసి కింద పడేసి మొత్తం చేసి చాలా చేశారు. గుండెల మీద కాలేసి తొక్కి నీకు దిక్కున్న చోట అని చెప్పి కూడా నేనేం చేశాను, ఇంకా డైరెక్ట్గా అంతకుముందు నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళాను. ఎందుకు వెళ్ళానంటే పోలీస్ స్టేషన్ ఈ అబ్బాయిని కొట్టారు సార్, రహీం అనే అబ్బాయిని. వీళ్ళు ఆ రోజు వాయిదాకు వెళ్ళొచ్చారు, కోర్టు వాయిదాకు వెళ్ళొచ్చారు. ఆ కోర్టు వాయిదాకు వెళ్ళొచ్చి ఆ చర్చి దగ్గర నుంచి, ఇక్కడ చర్చ్ ఉంది, ఆ చర్చి దగ్గర నుంచి ఈ అబ్బాయిని వెంబడించి కొడితే పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళాను. 2:30 ప్రాంతంలో, 2:45 కావాలంటే సీసీ ఫుటేజ్ కూడా చూసుకోండి. 2:45 ప్రాంతంలో మధ్యాహ్నం ఈ అబ్బాయిని తీసుకెళ్తే కానిస్టేబుల్ అన్న ఉండి సాయంత్రం ఎస్ఐ గారు 5:30కు వస్తారు అని చెప్తే నేను ఈ అబ్బాయిని ఇంటి దగ్గర డ్రాప్ చేసి ఒక పెద్ద మనిషి సమక్షంలో మాట్లాడితే గొడవలు ఉండవని, ఆ గొడవలు ఆపడానికి నేను ఒక పెద్ద మనిషి కోసం వెయిట్ చేస్తుంటే వీళ్ళందరూ వచ్చి నా మీద అటాక్ చేసి నువ్వే అసలు ఈ గొడవలు ఇలా చేస్తున్నావు అది అని చెప్పి నా మీద తిరగబడి నన్ను కొట్టి అసలు నిజంగా చిత్రహింసలు చేశారు. ఇంకా ఎలాగో ఎస్ఐ గారు అవైలబుల్ లేదని నేను డైరెక్ట్గా కోర్టుకు వెళ్ళాను. కోర్టుకు వెళ్తే నా దెబ్బలు ఇచ్చేసి జడ్జి మేడం ఏమైంది అది అంటే వీళ్ళందరూ నన్ను కొట్టారు మేడం, ఇలా జరిగింది అని చెప్పాను మొత్తము.
చెప్తే సరే మీరు కోర్టులో కేసు పెట్టండి అది అంటే కేసు పెట్టినా జరగదు మేడం అని చెప్పాను. నేను కానిస్టేబుల్ ఇచ్చి పంపుతాను, మీరు హాస్పిటల్కి వెళ్ళండి, కేసు కూడా తీసుకుంటారని చెప్పి వెళ్ళారు. ఇంకా ఆ రోజు వెళ్ళారు. ఎస్ఐ గారు ఆ రోజు మంగళవారం నుంచి అవైలబుల్లో లేరు, ఈ రోజు సాయంత్రం పిలుస్తా అని చెప్పారు. కానీ పిలిచే లోపలే మొన్న మొహరం పండుగ అంటే మంగళవారం రోజు జరిగితే ఇన్సిడెంట్ జరిగితే బుధవారం సాయంత్రం మొహరం పండుగ అని పీర్లు చూడడానికి వెళ్తే వాళ్ళు బెదిరింపులు, నిన్ను చంపుతాము, నిన్ను కొడతాము, నిన్ను ఎలాగైనా చిత్రహింసలు చేస్తామని బెదిరిస్తూనే ఉన్నారు సార్. ఆ బెదిరింపులుగా రాను రాను భయం పెరిగిపోతుంది. నిన్న అలా బయటకు వెళ్తే ఇంకా వినుకొండ తరహాలో రేపు నీ మర్డర్ ఇంకా హైలైట్గా ఉంటుందని చాలా రకాలుగా బెదిరిస్తారు.
నిన్న పిల్లలు ఇద్దరు రెండు బండ్లు వేసుకుని వచ్చారు సార్ మా ఇంటికాడికి. ఓయ్, నేను అక్కడే నిలబడి ఉన్నా, ఎక్కడున్నావు, బయటికి రా, బయటికి రా, ఎవరిని రా బయటికి రమ్మంది, ఎవరు మీరు అని నేను అక్కడి నుంచి అరిచా. ఇంకా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయారు. ఇలా బెదిరింపులతో మేము ఎన్ని రోజులు అని బతకాలి అసలు? ఎందుకని మా మీద ఇలా చేస్తున్నారు? మా పిల్లడు ఏం తప్పు చేశాడు? ఏం చేసినా మేము ఏం చెప్తే అది, మేము ఏం చెప్తే అదే చేయాలా? మీరు ఎందుకు చేస్తాము? వీళ్ళ సొమ్ములు ఏమైనా తింటున్నామా? పెద్దరికం అయితే పెద్దరికం జరిపించుకోండి, ఎవరు కాదన్న.
ఈ ఓన్లీ ఖుద్దుస్ వర్గం వాళ్ళే ఎందుకు ఇలా చేస్తారు?
అసలు ఆ ఇంటి వాళ్ళే ఎవరిపైనా
నాకని కాదు సార్, ప్రతి ఒక్కరు కావాలంటే మీరు ఊరు మొత్తం విచారించుకోండి సార్.
ఎంక్వైరీ చేసుకోండి.
నేను అబద్ధం చెప్పినా ఊరు మొత్తం విచారించుకోండి.
ఎమ్మెల్యే సార్ వచ్చి ఎంక్వైరీ చేసుకోమనండి,
వాళ్ళు ఇళ్ళ మీదకి వెళ్ళడం కొట్టడం, ఇళ్ళ మీదకి వెళ్ళడం కొట్టడం, వాళ్ళ మాట వినాలంట. ఖుద్దుస్ తర్వాత వాళ్ళ కొడుకులే మళ్ళీ పొదిల్ని రూల్ చేయాలంట.
చేసుకోండి, కాదు మేము వద్దు.
ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా, అది కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినా, వైసీపీ వచ్చినా, టీడీపీ వచ్చినా, janasena వచ్చినా, ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా వీళ్ళే రూల్ చేయాలంట podili మొత్తానికి.
కొట్టేది ఏంది అసలు? కొట్టేది ఏంది? ఎందుకు చేస్తారు?
అది ఎలా అవుతుందో నాకు అర్థం కావట్లేదు. సరే రూల్ చేసుకోండి, మా మీద దౌర్జన్యంగా కొట్టడం ఎందుకు?
వీళ్ళకంటే పెద్దోళ్ళు ఇంకా చాలా మంది ఉన్నారు అంతకుముందు.
ఈ కల్చర్ ఇలాగే పొదిల్లో సాగుతుంటే చాలా కష్టంగా ఉంటది సార్. మా వాళ్ళు బతకాలన్నా, మా ఆయన ఇంటికి రావాలన్నా, ఈ రోజు మా ఆయన, రేపు వేరే వాళ్ళ అబ్బాయి, వేరే వాళ్ళ అబ్బాయి, అలా ఎన్ని రోజులు? కావాలంటే మేమేమైనా ఫేక్ చెప్తున్నామంటే మీరు వచ్చి ఎంక్వైరీ తీసుకోండి, వాళ్ళ మీద ఎన్ని కేసులు ఉన్నాయి, మా మీద ఎన్ని కేసులు ఉన్నాయని చూసుకోండి. ఏదన్నా మేము వెళ్ళి కేసు చెప్తున్నా కూడా మా మీద ఎస్సీ ఎస్టీ కేసు పెడతాము, ఫాల్స్ కేసు పెడతాము, రేపిస్ట్ కేసు పెడతామంటే ఎలా పెడతారు? రేపిస్ట్ కేసు చేసుకోవడానికైనా మేము పెళ్లి చేసుకుంది ఇలా? ప్రతిదానికి ఏదో ఒకటి మీరు. So MLA sir should take action on this. మీరు ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి. మీ దాకా రావాలని మేము ఈ ప్రెస్ మీట్ అరేంజ్ చేసుకుని మేము ఆడవాళ్ళందరం వచ్చి మాట్లాడాం. మా వాళ్ళు మాట్లాడడం చేత కాక కాదు, వాళ్ళు మాట్లాడుతుంటే వాళ్ళ మీదకి వెళ్ళి తంటున్నారు, ఇంకా వాళ్ళు ఏం మాట్లాడతారు సార్? కుద్దూస్ అనే వాళ్ళ పిల్లలు, ఆ అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళందరూ అబ్బాస్, షాలు అని 10 మంది దాకా ఉన్నారు వీళ్ళు బ్యాచ్. వీళ్ళు వస్తే తలదించుకోవాలంటే ఎందుకు? వాళ్ళు ఏమైనా మాకే వేస్తున్నారా తిండి? మా వాళ్ళు వెళ్ళి చేస్తున్నారు కాబట్టి మేము తింటున్నాము, వాళ్ళు ఏమైనా వేస్తున్నారా?
సార్, భగవంతుడు సీఎం చంద్రబాబు గారిని, నా ఎమ్మెల్యే నారాయణ రెడ్డి గారిని నమస్కరించి మాట్లాడుతున్నా. ఈ పొదిల్లో ఈ టీడీపీ వర్గము మాకు చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. మా పిల్లల్ని మొన్న కొట్టారు, అందుకని నేను వీళ్ళని ప్రెస్ మీటింగ్ పెట్టించాను నేను. అందుకని మేము అసలు వీళ్ళతో భలే ఇబ్బందిగా ఉంది. ఏం కొట్టినా కొట్టారు, 10 మంది వచ్చేది కొట్టేది పిల్లల్ని, ఒకరిని చూసుకునేది. ఇలా చాలా చోట్ల మీరు కావాలంటే ఎక్కడన్నా ఎంక్వైరీ చేసుకోండి, నేను కాదన్ను. అలా అసలు మా ప్రభుత్వం మాది, మేము చెప్పినట్టే మీరు వినాలా, మేము తిరిగినట్టే మేము ఎటు తిరగమంటే అటే తిరగాల మీరు, మేము మాట్లాడితే ఆ మాటే మాట్లాడాలి. అదేంది అది అంత అలా ఇది చేస్తున్నారు వాళ్ళు. అసలు వాళ్ళ మాటలే, పిల్లలు బయటికి వెళ్ళాలంటే మాకు భయం వస్తుంది సార్. పిల్లలు భయం, అసలు పిల్లలకు బాగా వస్తారో లేదో ఇదేందా అని మాకు భలే భయంగా ఉంది సార్. ఎక్కడ కొట్టి పడేస్తారు. అదే బండ్లు వేసుకుని ఇంటి మీదకి వస్తున్నారు సార్. నిన్న సాయంత్రం మార్కపురికి పోయి వచ్చారంట వాళ్ళు. నిన్న ఇద్దరు పిల్లలు బండ్ల మీద, 2 బండ్ల మీద నలుగురు పిల్లలు వచ్చారు. ఓయ్ బయటికి రండి, బయటికి రండి, ఇదిగో ఇక్కడే నిలబడి అని అంటున్నారు. ఇంకా అసలు మా భయాలు ఇదేంది, మాకు కాళ్ళు చేతులు వణికిపోతున్నాయి, మాకు నోట్ల నుంచి మాట రావట్లే. మీరు ఎక్కడ వాళ్ళు ఏం కేవలం ఖుద్దుస్ వాళ్ళు, తెలుగుదేశం పార్టీ అని అందరు కాదు, ఒక్క ఇంటి వాళ్ళే, ఇంకా వేరే వాళ్ళు ఎవ్వరు లేరు. ఎన్నడు లేనిది, ఎన్నడు మా ఊర్లో లేనిది ఇదేంది మీ పెద్దతనం, మీ రాజకీయం అంటే మీరు చేసుకోండి, మేము కాదన్ను దానికి, ఏదైనా మీరు చేసుకోండి. ఇన్ని తరం మేము చిన్న పిల్లల నుంచి కాటూరు నారాయణ స్వామి గారు చేశారు, చిన్నబాబు కానీ పెద్దబాబు కానీ, మాధురక్క చేసింది, పోతే మన గీత చేసింది. వీళ్ళందరూ ఏం చేశారు మా అసలు ఏదన్నా ఎక్కడున్నారా, ఎక్కడ ఖయ్యం అన్న, ఖయ్యం గారు లడ్డు కానీ అసలు ఏమన్నా పెద్ద ఏదన్నా ఊళ్ళో పరిష్కారం వస్తే ఖయ్యం అన్న దగ్గర పోతాం. ఇప్పుడు అప్పుడు నారాయణ స్వామి వాళ్ళు ఉన్నారు, ఇప్పుడు ఏంటంటే వాళ్ళు అమ్మ ఇలా ఇలా చేసుకోండి ఒక మాట తుప్పొద్ది. పిల్లల్ని గుంపుల్ని పంపించేది, ఒక పిల్లల్ని పట్టుకొని 10 మంది 20 మంది కొడుతున్నారు సార్.
ఒకటమ్మా, మీరు కేసు పెట్టచ్చు కదా.
కేసు పెడతాం సార్, కేసు పెడతాం. మేము పెట్టకుండా ఏం కావాలంటే మేము సీఎం చంద్రబాబు గారు అక్కడ కూడా ఆ పార్టీ ఆఫీస్ కూడా వెళ్తాను నేను, 100 మందిని తీసుకెళ్తా.
మీ అబ్బాయి పేరు ఏందమ్మా? ఎవరిని కొట్టారు?
నా కొడుకు పేరు షేక్ మున్నీర్ భాష.
ఎప్పుడు కొట్టారు?
మొన్న మంగళవారం అది కంప్లైంట్ ఇచ్చాం సార్.
అలా కాదు.
ఇస్తే ఎస్ఐ గారు తీర్మానం చేస్తామమ్మా, 2 రోజులు ఆగండి అన్న. ఏమో తీసుకోలే అసలు. అక్కడ ఏమి అక్రమ ఏదన్నా డబ్బులు ఇవ్వాలంటే వాళ్ళు ఇవ్వద్దు, మేము వెళ్ళి మీ వెనక మేము ఉంటాము, మీరు పోండి, మీరు పోండి, కేసు పెట్టండి వాళ్ళ మీద అని. అసలు ఎన్ని ఒకటని కాదు, వాళ్ళు చేసే పనులన్నీ ప్రజలకు మోసం చేసే పనులు. మేము చెప్పిన మాది ప్రజం మాది అంటే గవర్నమెంట్ వీళ్ళదా, గవర్నమెంట్ మాది, మేము చెప్పినట్టు వినాలా. ఎందుకు వినాలా? వీళ్ళు చెప్పినట్టు మంచితనం చెప్తే వినొచ్చు. కొట్టటమేంది సార్ అసలు పైన పడి ఆహా వీధి కుక్కల్లాగా కరుస్తున్నారేంటి, కుక్కలా మనుషులా, అదేంది సార్? అందుకని మాకు నారాయణ రెడ్డి సారు మాకు దయచేసి మా మంచి చేయాలి సార్. దయచేసి దండం రెండు చేతులు జోడించి అతను మాకు తెలుసు, మేమందరం ఓట్లు వేసాం కదా, వాళ్ళు ఒక్కలే వేయలే, మేమందరం వేసాం, మాకు ఎప్పటి నుంచో తెలుసు నారాయణ రెడ్డి సారు.
ఎందుకు మా మేమే అర్థం కాదు. మీ మీద కోపం ఎందుకు వాళ్ళకి?
తెలియదు సార్. మా మీద అసలు ఎవరికైనా వాళ్ళు అంతే సార్, మా మీద అయినా కాదు, వాళ్ళు చెప్పిందే వినాల.
వాళ్ళు చెప్పిందే వినాలంట సార్ ప్రతిసారి.
ఏం చెప్తున్నారు వాళ్ళు?
మేము వస్తే తలదించుకోవాలి, మాదే జరగాలి, ఇది మా ప్రభుత్వము, మీ ప్రభుత్వం లేదంటే మేము ఓట్లేసాం కదా, మేము ఓట్లే అందరి
ప్రభుత్వం అందరి ప్రభుత్వమే కదా ఇది.
అందరిది గవర్నమెంట్ అందరిదే కదా.
ప్రభుత్వమే కదా, వాళ్ళది ఒక్కటే అంట podili, వాళ్ళు రూల్ చేయాలంట. వాళ్ళు రూల్ చేయడానికి ఎవరు వచ్చిన ఎమ్మెల్యే అయినా సీఎం అయినా వాళ్ళు రూల్ చేసుకోవాలి కానీ వాళ్ళు కుద్దుస్ వాళ్ళ టీము వాళ్ళ కొడుకుల్ని వాళ్ళని దింపుతున్నారు. వాళ్ళు రూల్ చేయాలంటే ఏం రూల్ చేస్తారు? బయటికి వెళ్ళిన మా హస్బెండ్ ఇంటికి వచ్చే వరకు భయం వేస్తుంది, ఎప్పుడు వస్తాడా ఎప్పుడు వస్తాడా అని. మేమేదో కొత్తగా పెళ్ళి మేముంటుంటే వాళ్ళు ఇంటి దగ్గరకు వచ్చి బయటకు వస్తావా రావా, నన్ను ఇష్టం వచ్చినట్టు తిట్టి, మా అత్తయ్యని తిట్టి, మా ఆయన్ని ఒక్కరిని చేసి 10 మంది గుంపు దిగుతున్నారు, తోడేళ్ళలాగా వచ్చి ఇది చేస్తున్నారు సార్. ఎలా బతకమంటారు చెప్పండి? వాళ్ళొక్కలే ఓటేస్తే రాలేదు కదా, మేము ఓట్లేసాం, మరి మేము అలా చేయట్లేదు కదా మనుషుల్ని 10 మందిని పంపించి
మీరు నారాయణ రెడ్డి గారికి కంప్లైంట్ ఇచ్చారు.
అసలు గొడవ ఎందుకు వచ్చిందమ్మా?
ఊరికని చేస్తున్నారు సార్, ఊరికనే గొడవ
కేసు పోలీస్ స్టేషన్ లో కేసు పెట్టి వెళ్ళేసరికి మళ్ళీ ఇద్దరిని పంపిస్తారు. మీరు కేసులు పెడతారా, మీరు కోర్టులు ఎక్కిస్తారా మమ్మల్ని, మీ అంతు చూస్తాం, నువ్వు ఎలా బతుకుతావో చూస్తాను, నువ్వు ఎలా వెళ్ళి సంపాదించుకుంటావో చూస్తా అని మా ఆయన్ని బెదిరిస్తున్నారు సార్. సరే ఆయన్ని బెదిరించారు, ఆడోళ్ళు సిగ్గులేదు ఆడోళ్ళ మీదకి వచ్చి మాట్లాడడానికి, నువ్వు అది నువ్వు ఇది అది అంటానికి.
వాళ్ళు కనిపించకపోతే ఇంట్లోకి వస్తున్నారు, ఇంట్లో కూడా వస్తున్నారు సార్.
వాళ్ళు నీ మొగుడు ఎక్కడికి వెళ్ళాడు కనిపించట్లేదు, వాడు ఎలా బతుకుతాడో నేను చూస్తా, నువ్వు చెప్పెక్కడున్నాడు నీ మొగుడు అని వచ్చి మా అత్తయ్యని నన్ను అడుగుతున్నాడు. ఇంట్లో సామాన్లని ధ్వంసం చేసి వెళ్ళారు.
కొట్టడానికి చూస్తున్నారు. లేక పిల్లలు కనపడకపోతే ఇల్లు కాడికి వచ్చి తలుపులు కొట్టి ఆడవాళ్ళని బెదిరిస్తున్నారు, కొట్టడానికి ఇది చేస్తున్నారు, చంపుతామని బెదిరిస్తున్నారు పిల్లలకు సార్. అసలు బతకటం బజార్లకు రావడానికి భయం వేస్తుంది సార్. అసలు ఈ ప్రభుత్వం ఏంది వీళ్ళది అని బెదిరిస్తున్నారు. మాది మీరేం చేస్తారు, చంద్రబాబు నాయుడు మాది, మా వారు అది కందుల నారాయణ రెడ్డి మా పక్కన ఉన్నాడు, ఆయన దౌర్జన్యంతో మేము చేస్తున్నాం, ఆయన ఉంటేనే మాకు ప్రభుత్వం అని బెదిరిస్తున్నారు సార్. మాకు ప్రాణగండం ఉంది సార్. మా పిల్లలకి ఇల్లు వచ్చేదాకా భయం వేస్తుంది సార్. మాకు బతకనిచ్చేటట్టు లేరు అసలు మాకు ఆ భయం.
అందరూ వాళ్ళ మీద చెప్తున్నారు.
అది
అసలు దేనికమ్మా?
ఊరికనే
దేనికంటే ఏమో
గతంలో ఏమైనా ఉన్నాయా
వస్తున్నారు సార్,
సార్ మాకు తెలియదు ఆ
లేకపోతే ఇప్పుడు
ఊరికనే ఊరికనే
సంగతి. ఒకరి కొడుతున్నారు, ఒకరు పట్టుకొని ఒకరిని పంపించేది 10 మంది వచ్చి చంపుతుంటారు. ఏం చేయాలి పిల్లలకి? ఆ పిల్లల్ని చూసుకొని మేము బతుకుతున్నాము. ఏం చేయాలి? చంపితే ఏం చేయాలి?
ఊరికనే వస్తున్నారు వాళ్ళు.
వాళ్ళకి ఇంకో రోజు ఆ అబ్బాయిని కొడితే ఇంకొక రోజు ఇంకొక అబ్బాయిని కొడుతున్నారు.
అర్థం కాంది అది కాదు.